మహిళలందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అదేవిధంగా అన్నమయ్య జిల్లా అన్ని నియోజకవర్గాల నుండి మాకు పిలిపించి మాకు స్త్రీలను గౌరవించిన మా ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి అన్న గారికి, అమర్నాథ్ రెడ్డి సార్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఈరోజు సూపర్ 6 అన్నారు, ఏది రాలేదు, ఏ పథకము రాలేదు. మహిళల్ని గౌరవిస్తూ మహిళలకు ముందు స్థానం ఇచ్చిన మా జగనన్న, ఈరోజు మేము వెనుకబడిన బీసీ కులానికి చెందిన ఒక మహిళ వేర్ హౌస్ కార్పొరేషన్ డైరెక్టర్గా వస్తున్నానంటే అది జగనన్న పుణ్యము. మా మిథునన్న, మా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, వీళ్ళందరి అండదండలతో మేము అభివృద్ధి చెందుతూ ముందుకెళ్ళాలనుకున్నాము. అదేవిధంగా ఈరోజు అన్నమయ్య జిల్లా నుంచి ప్రతి ఒక్కరూ మహిళలు వచ్చి సన్మానం చేసుకుంటూ ఎంత ఆనందంగా ఉన్నా. ప్రతి ఒక్క పథకము, సంక్షేమ పథకం ఇంటికి తలుపు తట్టి 6 గంటలకే పెన్షన్ ఇస్తూ ప్రతి కార్యక్రమము చేస్తున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కానీ ఏది ఏది కావాలన్నా మేము ఇళ్ళ చుట్టూ తిరగ, మాకు వాలంటీర్ చుట్టూ తిరుగుతున్నారు. కానీ ఇప్పుడు గవర్నమెంట్ సంక్షేమ పథకాల కోసం మా ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు అని మేము ఈరోజు కూటమి ప్రభుత్వం ఏమీ చేయలేదు కాబట్టి జగనన్న ప్రభుత్వం రావాలని, జగనన్న మాకు మళ్ళీ పరిపాలన చేయాలని, పిల్లల్ని ఎంతో అభివృద్ధి చెందించాడు, పిల్లలకు గోరుముద్ద ఇచ్చాడు, అమ్మఒడి ఇచ్చాడు, విద్యా దీవెన ఇచ్చాడు, వసతి దీవెన ఇచ్చాడు. ఇవన్నీ కానీ జగనన్న ప్రభుత్వంలోనే జరిగాయి. కూటమి ప్రభుత్వంలో ఏది రాలేదు కాబట్టి జగనన్న ప్రభుత్వం రావాలని కోరుకుంటుంది. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదములు.